హాయ్ ఫ్రెండ్స్, టెంపరేచర్ చాలా హెవీ అయిపోయింది కదా, కానీ నేను చెప్పే న్యూస్ మాత్రం చాలా కూల్గా ఉంటుందండి. హోల్సేల్ వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తున్నాయి కదా, ఈ వీడియో కంప్లీట్గా రిటైల్ వీడియో అనమాట. హ్యాపీగా సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో చెప్పినవన్నీ సింగిల్ రేట్లే అండి. మీకెవరికైనా ఇంకా హోల్సేల్గా కావాలంటే ఇంకా ప్రైస్ కూడా తగ్గిస్తారు ఏ కలెక్షన్ మీదైనా. ఇంతకీ ఏమేం కలెక్షన్ ఉన్నాయి? కిడ్స్ కార్డ్ సెట్స్ వచ్చినాయండి. 2 ఇయర్స్ నుంచి మనకి 7 ఇయర్స్ వరకు అలా కలెక్షన్ చూపిస్తున్నాం, జస్ట్ 150 రూపాయలు. అలానే మనకి అంటే కార్డ్ సెట్స్లో 3/4 కార్డ్ సెట్లో మనకి నిక్కర్ స్టైల్, కార్డ్ సెట్స్లో మనకి వచ్చేసరికి full pants girls and boys అనమాట. అండ్ వీటితో పాటు కాటన్ ఫ్రాక్స్ ఉన్నాయి, మామూలుగా లేవన్నమాట. ఇంతేనా అనుకుంటే ఆగండి ఆగండోయ్, ఇంకా చాలా ఉంది, చెప్పేయమంటారా? అండ్ మనకి వచ్చేసరికి 3 piece sets, cotton Patiala dresses and with lining, without lining, and అలానే నెక్స్ట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ ప్లాజోస్ అండ్ మనకి విత్ లైనింగ్, వితౌట్ లైనింగ్, అలానే మనకి వచ్చేసరికి అంబ్రిల్లా స్టైల్, అన్నీ కూడా ప్యూర్ కాటన్లో అండ్ సింగిల్ తీసుకునేటట్టు మీడియం టు 5XL వరకు చూపిస్తున్నాము. అసలు కలెక్షన్ మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. హ్యాపీగా సింగిల్ తీసుకోవచ్చు. సింగిల్ నుంచి మీకు ఎన్ని కావాలంటే తీసుకోవచ్చండి. ఎవరైనా బల్క్గా బండిల్ వైజ్ తీసుకుంటే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, ప్రైజెస్ ఇంకా డౌన్ అవుతాయి, ఇంకా తగ్గించబడతాయి. లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
హాయ్ అండి, మన షాప్ నేమ్ వచ్చేసి పవన్ రెడీమేడ్స్ అండి. వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 87, 88 అండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్, మంగళగిరి రోడ్, గుంటూరులో ఉంటుందండి మన షాపు. ఇవాళ వీడియో వచ్చేసి ప్యూర్ కాటన్ ఐటమ్ మేడం. అన్ని cotton item, cotton frocks, cotton nighties, cotton three piece sets చూపిస్తామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి. సో మనకి సమ్మర్కి పర్ఫెక్ట్గా ఉండే కలెక్షన్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నారు. అన్నీ కూడా మనకి వచ్చరికి అంటే ఎండలకి మనకి హాయినిచ్చే కలెక్షన్ అండ్ కాటన్ కలెక్షన్స్తో ఫుల్ ప్లెజ్డ్ ఒక వీడియో అనమాట. పవన్ రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్స్ మనకి 87, 88 బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ కలెక్షన్ అండి,
Three piece set madam.
First మనకి పటియాల డ్రెస్, 3 పీస్ పటియాలా రెడీమేడ్ పటియాలా డ్రెస్ అండి, రెడీ టు వేర్ అనమాట. అండ్ మనకి టాప్కి వచ్చేసరికి లైనింగ్ అవైలబిలిటీలో ఉంది, విత్ మనకి వచ్చేసరికి నెక్ డిజైన్స్ అన్నీ కూడా ఏదో ఒక వర్క్ అయితే ఉంటుందన్నమాట. అలానే మనకి హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్. అలానే మనకి బాటమ్ వచ్చేసరికి పటియాలా కూడా మీకైతే ఒకటి ఓపెన్ చేస్తాము. ఇది మనకి పటియాలా బాటమ్ వస్తుంది, అంటే సైడ్ కొంచెం ఫ్రిల్స్ వచ్చి కొంచెం లూజ్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే కంఫర్టబుల్గా పైజామా పటియాలా ప్యాంట్ అనమాట. అలానే దుపట్టా కూడా పెద్ద దుపట్టా అండ్ మనకి టాప్ కలర్ బాటమ్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్ మనకి దుపట్టా అనేది ప్రొవైడ్ ఉంటుంది. చెప్పండి, ఇది సైజ్ ఏంటి, ఎలా పడుతుంది?
Sizes L నుంచి 3XL దాకా వస్తాయి madam.
L, XL, double XL, 3XL.
ఏ సైజ్ అయినా ఓన్లీ 380 రూపీస్ మేడం.
380 రూపీసా?
Shipping extra madam.
Bag ఎన్ని వస్తాయండి?
బ్యాగ్ 16 పీసెస్ వస్తాయి మేడం. ఎవరైనా బ్యాగ్ తీసుకుంటే వాళ్ళకి స్పెషల్గా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది మేడం.
380 కన్నా తగ్గిస్తారా?
380 కన్నా తగ్గిస్తాం మేడం.
సో మనకి 16 పీసుల బ్యాగ్ అయితే ఇలా వస్తుందన్నమాట. 16 పీసులు అంటే మనకి బ్యాక్ టు బ్యాక్ తీసుకునే వాళ్ళకి 380 రూపాయల కన్నా ఇంకా తక్కువ అయితే ఇస్తారు. L size, XL size, 3XL size అన్నీ కూడా మనకి ఒక్కటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. 3XL also 380 రూపాయలే.
80 రూపాయలు మేడం.
రియల్లీ నైస్ అండి. అమ్ముకునే వాళ్ళకైతే మంచి వీడియో, బెస్ట్ వీడియో అండ్ ఉపయోగకరమైన వీడియో అనమాట. మరి 380 ప్రైస్ చెప్పారు, అది ఎవరి కోసం అండి?
అది రిటైల్ వాళ్ళకి మేడం. సింగిల్ పీస్ కావాలన్నా 380కి ఇస్తాం. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం.
ఓహో, 16లో ఇప్పుడు ఎవరైనా సింగిల్ తీసుకోవచ్చు. కొంచెం కలర్స్ ఇక్కడ పెడదామండి.
వంకాయ కలరు, కనకాంబరం shade, pink colour, okay, bottle green అండి. అండ్ మనకి రెడ్, అలానే మనకి లక్స్ గ్రీను, అలానే cream and blue colour combination, అలానే మనకి రెడ్ విత్ మనకి వచ్చేసరికి గంధం షేడు, వన్ మోర్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలరు అండ్ మస్టర్డ్. ఇప్పుడు ఏ కలర్స్ అయితే చూసామో ఇవే ఎల్లో, ఎక్సెల్లో, డబుల్ ఎక్సెల్లో, 3XL ఇదే చార్ట్ ఉంటుంది, ఇదే కలర్ చార్ట్ ఉంటుంది అనమాట.
ఇదే చార్ట్ ఉంటుంది.
అండ్ సింగిల్ తీసుకునే వాళ్ళకి 380 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ 16 కావాలి మేము అమ్ముకునే వాళ్ళమంటే మీరు పర్సనల్గా కాంటాక్ట్ అయితే స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీకు ఇంకా ప్రైస్ తగ్గించి మంచి ప్రైస్ అయితే ప్రొవైడ్ చేస్తారు అండి.
ఇది ప్యూర్ కాటన్ మేడం, ప్రాంజల్ కంపెనీలో వస్తుందండి ఇది.
ప్రాంజల్లో మనకి వచ్చరికి ప్యూర్ కాటన్లో పీస్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఇది కూడా మనకి ఇలా బ్యాగ్ రూపంలో, ఇలా మనకి ఫోటో రూపంలో ఉంటుందన్నమాట. అండ్ ఓపెన్ పిక్ అయితే ఇదండి. అండ్ మనకి నెక్ దగ్గర ఏదో ఒక పైపింగ్ వర్క్, హ్యాండ్స్కి ఏదో ఒక వర్క్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుంది. వితౌట్ లైనింగ్ అండి.
ప్రాంజల్ అంటే వితౌట్ లైనింగ్ మేడం, లైనింగ్ రాదు మేడం.
ప్రాంజల్ అనే బ్రాండెడ్ మనందరికీ తెలుసు, అమ్ముకునే వాళ్ళకైతే ఫుల్ ఈ ప్యాటర్న్ గురించి డీటెయిల్ ఉంటుంది. మనకి వితౌట్ లైనింగ్లో ఉంటుంది. కానీ మనకి నెక్ దగ్గర ఇచ్చిన పైపింగ్ ఏదో ఒక రూపంలో మనకి హ్యాండ్స్కి, మనకి వచ్చరికి డ్రెస్కి మనకి పైపింగ్స్ అయితే వస్తాయి. ప్యూర్ పటియాలా పైజామా బాటమ్ అయితే వస్తుంది అనమాట కంఫర్టబుల్గా. విత్ మనకి దుపట్టా కూడా చాలా పెద్దది ఉంటుంది. క్వాలిటీ ఇంకా నో డౌట్ అండి, మనకి బ్రాండ్ కాబట్టి మనకి నో డౌట్ అనమాట. సో మనకి ఓవరాల్గా పీస్ లుక్ అయితే ఇదండి. సో వీటిల్లో సైజెస్ ఏంటి, బ్యాగ్కి ఎన్ని వస్తాయి, డీటెయిల్స్ ఏంటండి?
ఇవి ఎల్ నుంచి 5XL దాకా వస్తాయి మేడం.
5XL వరకు
5XL వరకు ఉంటాయి madam. L XL double XL అయితే 550 రూపీస్ మేడం.
550 రూపాయలు. L to 2XL size వరకు మనకు వచ్చరికి 550 రూపాయలు పడుతుంది.
3XL అయితే 570 మేడం.
20 రూపాయలు ఎక్కువ,
4XL ఇంకో 20 ఎక్స్ట్రా మేడం, 590 పడుతుంది.
590 రూపాయలు,
5XL 610 rupees madam, 10 రూపాయలు,
610 రూపాయలు. ఏదైనా మనకి 3XL నుంచి 10 10 రూపాయలు అయితే పెరుగుతూ ఉంటుంది.
20 రూపాయలు పెరుగుతుంది, 20 రూపీస్ పెరుగుతుంది.
20 20 రూపాయలు అయితే పెరుగుతూ ఉంటుంది. మరి సెట్కి ఎన్ని వస్తాయండి?
ఇవి సెట్కి 6 6 పీసెస్ వస్తాయి మేడం.
6 6 వస్తాయి. ఇప్పుడు మనం రివీల్ చేసిన ఈ ప్రైజెస్ ఏంటండి? సింగిల్ తీసుకునే ప్రైజెసా?
సింగిల్ తీసుకోవచ్చు మేడం ఈ ప్రైస్కి. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం.
ఎక్స్ట్రా ఉంటాయి. బ్యాగ్ టు బ్యాగ్ ఒకలా కాంటాక్ట్ అయితే.
తీసుకుంటే వాళ్ళు కాంటాక్ట్ అయితే స్పెషల్ ప్రైస్ ఉంటుంది మేడం.
సో వీటిలో కలర్ చార్ట్ అనమాట. 5XL వరకు ఇవే కలర్స్ వస్తాయా?
కలర్స్ మారిపోతూ ఉంటాయి మేడం.
కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి కాబట్టి ఇంకా మీరు ఇలా చూడండి. కొన్ని కొన్ని పీసెస్ వరకు అవైలబిలిటీలోనే చూపిస్తాము. L, XL, double XL, 3XL, 4XL, 5XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. 550తో మనకి మొదలయ్యి మనకి 610 రూపాయలతో మనకి ప్రైస్ అనేది క్లోజ్ అవుతుంది అనమాట.
610 వరకు పడుతుంది.
3XL నుంచి మనకి వచ్చేసరికి ఒక 20 20 రూపాయల ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది సింగిల్ పీస్ ప్రైస్. ఈ రోజు వీడియోలో అయితే మనం రివీల్ చేసాము. వితౌట్ లైనింగ్తో ప్రాంజల్లో మనకి L to 5XL మనకి ఇవే ప్రైజెస్ అయితే ఉంటాయి.
ఇప్పుడు దాకా మనం చూపించిన పటియాలా చూపించాం మేడం. ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ మేడం.
కాటన్ పటియాలాస్ చూపించాము. సో కాటన్ పటియాలాస్ ఇప్పటి వరకు మనము ఎల్ సైజ్ నుంచి 5XL వరకు అయితే చూసామండి. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసరికి మనకి స్ట్రైట్లో 3 పీస్ సెట్స్ అనమాట. బాటమ్ స్ట్రైట్ కట్ వచ్చి కొంచెం కిస్తా దగ్గర సైడ్ ప్యాచ్ కూడా వచ్చింది కాబట్టి కొంచెం మనము లేచినా నించున్నా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది.
ఇలా స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది,
విత్ మనకి పట్టు రోలింగ్ విత్ మనకి ఇలా సీక్వెన్స్ దుపట్టా అయితే వస్తుందన్నమాట. ఇది మనకి హెవీ ఫాయిల్తో మంచి డిజైన్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ రేయాన్ అయితే వస్తుంది.
కాటన్ రయాన్ వస్తుంది.
అండ్ మనకి నెక్ దగ్గర అంతా ఫుల్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. ఎంబ్రాయిడింగ్ అండ్ సీక్వెన్స్ అనమాట.
కలర్ కాంబినేషన్ అనేది ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇది సైజ్ ఏంటండి?
ఇది only L XL available madam.
L size, XL సైజులో అవైలబిలిటీలో ఉంది.
550 rupees madam only.
550 రూపాయలు.
కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
షిప్పింగ్ అనేది మనకి ఏది మనం మీరు చూసినా కూడా, ఎలా తీసుకున్నా షిప్పింగ్ అయితే అడిషనల్ అనమాట. బ్యాగ్ ఎన్ని వస్తాయి?
8 పీసెస్ బ్యాగ్ మేడం.
ఇలా మనకి బ్యాగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ బ్యాగ్ లో వచ్చేసరికి మనకి ఎయిట్ పీసెస్ ఉంటాయి.
ఇది 8 పీసెస్ క్యాట్లాగ్.
గ్రీన్ కలర్. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన పిక్ అయితే ఇదనమాట. అండ్ ఇందులో మనకి చిలకపచ్చ గ్రీన్ ఉంది, అలానే మనకి ఎల్లో, అలానే మనకి లక్స్ గ్రీన్, అండ్ మనకి మెజంతా పింక్, అలానే మనకి వైన్ కలరు, కనకాంబరం షేడు, అండ్ మనకి పర్పుల్ కలర్స్ అనమాట. ఇలా మనకి ప్రతి బ్యాగ్కి ఏంటంటే, మీరు కస్టమర్లకి చూపించేటప్పుడైనా కూడా బ్యాగ్ లోంచి మీరు పీస్ ఓపెన్ చేయకుండా చక్కగా ఇలా మీరు ఫోటో చూపించి అయితే చక్కగా మీరైతే సేల్ చేసుకోవచ్చు. లార్జ్ సైజు, ఎక్సెల్ సైజు మీకైతే అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ ఎంత పడుతుంది?
550 రూపీస్.
550 రూపాయలు అనేది సింగిల్ ఇచ్చే ప్రైస్. ఎవరైనా బ్యాగ్ టు బ్యాగ్ ఇలా మీరు పీసెస్ కావాలి, లేదు ఇలానే మాకు ఒక నాలుగైదు బ్యాగులు ఉన్న మీకు బండిల్ కావాలి అన్నా కూడా మీకైతే ఎంతమందికి ఎంత స్టాక్ అయినా ప్రొవైడ్ చేయగలుగుతారు. అండ్ పవన్ రెడీమేడ్స్ నుంచి మీరైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. గుంటూరులో ఉంటుంది. వైష్ణవి wholesale cloth market, B block, shop numbers వచ్చేసరికి 88, 89.
87, 80.
87, 80.
చూపించేది umbrella madam.
Umbrella.
Umbrella cutting వస్తుందండి. ఇలా జార్జెట్ చున్నీ వస్తుంది.
ఓకే, మనకి వచ్చేసరికి అంటే ఇందాకంటే ఫస్ట్ కాటన్ పటియాలాస్ చూసాము, తర్వాత స్ట్రైట్ ప్లాజోస్ చూసాము. ఇప్పుడు వచ్చేసరికి మనం అంబ్రిల్లా విత్ మనకి వచ్చేసరికి పైజామా బాటమ్, అది కూడా రెడీమేడ్. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఎలాస్టెడ్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి ఫ్యాబ్రిక్ అయితే కాటన్ రేయాన్లో హెవీ ఫాయిల్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఫాయిల్ కూడా మీరైతే చూడొచ్చు, చాలా స్ట్రాంగ్గా ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి దుపట్టా, టై అండ్ డై దుపట్టా వచ్చింది. విత్ మనకి షిఫాన్ దుపట్టా వచ్చింది. అది కూడా మనకి పెద్ద దుపట్టా అయితే వచ్చిందండి. Really nice. అలానే మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి కంప్లీట్ గా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు, ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే. ఇది కూడా మనకి బ్యాగ్ రూపంలోనే వస్తుంది. ఏంటి అనేది మనం ఒకసారి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి.
ఇదిగోండి మేడం, ఇది 8 కలర్ క్యాట్లాగ్ మేడం.
ఓకే అండి.
సైజెస్ వచ్చేసి ఎం నుంచి 3XL, XXL దాకా ఉంటాయి మేడం.
ఎమ్, ఎల్, ఎక్సెల్, XXL. ఇప్పటి వరకు మనం ఎం సైజులో చూపించలేదండి, లార్జ్ నుంచి స్టార్ట్ చేసాము. లక్కీగా ఈ ప్యాటర్న్ లో మీకు మీడియం సైజు నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి సైజ్ అనేది మీడియం టు 2XL size వరకు అనమాట. రియల్లీ నైస్. బుక్లెట్ ఉంది అంటే, అండ్ అది వచ్చేసరికి మనకి మంచి బ్రాండెడ్లోనే ఇలాంటి బుక్లెట్లు అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. అన్నిటికన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ చూసి మీరైతే ఎక్కువ సాటిస్ఫై అవుతారండి. అండ్ రియల్గా మీకు వచ్చేసరికి ఇలా అనమాట. బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి, లేదు మాకు ఒక నాలుగైదు బ్యాగులు నీడ్ ఉంది అనే వాళ్ళకి, పైగా సైజుల వారీగా మాకు ఎం నుంచి 2XL వరకు ఒక్కొక్కటి ఒక ఫోర్ ఫోర్ బ్యాగ్స్ కావాలి అన్నా కూడా మీకు ఇవ్వగలిగినంత స్టఫ్ అయితే ఉంటుంది పవన్ రెడీమేడ్స్ నుంచి. మీరు ఏదైతే గమనించండి. ఇప్పుడు సింగిల్ ఇచ్చే ప్రైజెస్ వీడియోలో చెప్తున్నాము. బల్క్గా కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ ఎంత పడుతుందండి?
600 రూపీస్.
600 రూపాయలు అయితే పడుతుంది. 600 ఇంటూ మనకి షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. అండ్ మీడియం నుంచి XXL వరకు కూడా same price.
Same price madam.
Next collection అండి.
ఇది party wear item madam.
Party wear.
Plain top వస్తుంది, ఇట్లా యోక్ పార్ట్ వర్క్ వస్తుంది with lining madam top.
With lining. And మనకి వచ్చేసరికి యోక్ పార్ట్ దగ్గరే కాకుండా మనకి అక్కడక్కడ కూడా ఇలా మనకి flower bunch and sequin provide చేశారు. నెక్కు మాత్రం చాలా హెవీగా ఇచ్చారు. హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ అయితే వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి కొంచెం పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇటు కాటన్ ఫీల్ ఉంది, అటు మనకి పట్టు ఫీల్ అయితే ఉంది. అండ్ షైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అలానే మనకి ప్యాంట్ బాటమ్కి కూడా మనకి టూ లెగ్స్కి front and back both sides మీకు వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు, ఫ్రంట్ బ్యాక్ అనమాట. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఎలాస్టెడ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా కూడా మనకి వచ్చేసరికి కోరా కలర్ కాంబినేషన్ మధ్యలో ఇచ్చేసేసి మనకి డ్రెస్ కలర్ అనేది బార్డర్ లాగా ప్రొవైడ్ చేశారు. అలానే మనకి వీటికి కూడా మనకి వచ్చేసరికి పట్టు డిజైనరీ బుటా వచ్చి సీక్వెన్స్ వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వీటిలో కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో మనకి వచ్చేసరికి ప్యాంట్కి వచ్చేసరికి పాకెట్ కూడా సైడ్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనకి సైడ్ పాకెట్ ఉండే ప్యాంట్స్ చాలా క్రేజీ ఉంది. అండ్ ఇవి కొంచెం పార్టీ వేర్ లుక్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వీటిలో మనకి ఎల్లో, అలానే ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి రాణి పింక్, అలానే మనకి వచ్చేసరికి లావెండర్, అలానే బాటిల్ గ్రీను, అలానే మనకి navy blue shade and maroon red. ఇక్కడ చూసింది వచ్చేసరికి మనకి బ్రింజాల్ అనమాట. ఇది కూడా మనకి బుక్లెట్ అయితే వస్తుందండి. Really nice. ఇవి ఏ సైజెస్లో మనకి అవైలబిలిటీలో ఉన్నాయండి?
ఎల్ నుంచి XXL దాకా ఉంటాయి madam.
L to XXL volume 1 కొత్త డిజైన్, రియల్లీ నైస్. అసలు మార్కెట్లో లాంచ్ అయిన డిజైన్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. లార్జ్, XL, 2XL సైజెస్లో same colours వస్తాయి.
సేమ్ కలర్స్ వస్తాయి madam.
ఇది కూడా మనకి బ్యాగ్ రూపంలో వస్తుంది. రిటైల్ ప్రైస్ ఎంత అండి?
700 rupees madam.
700 రూపాయలు అయితే పడుతుంది. హోల్సేల్గా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకునే వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుందండి. ఇంకా సెట్ వైజ్, సైజెస్ వైజ్ కొంచెం క్వాంటిటీ తీసుకుంటే మీకు మంచి ప్రైస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనం నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. కలెక్షన్ అండి,
Pure cotton frocks madam, summer.
Pure cotton frocks.
అసలు కలర్స్ చూడండి మేడం ఎలా ఉంటాయో, ప్యూర్ డిఫరెంట్ ఐటమ్ అండి ఇది.
చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం, రియల్లీ నైస్. ఇటు పేస్టల్ కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. కూల్గా అండ్ పిల్లలు వేసుకుంటే కంఫర్టబుల్గా ఉండేటట్టు చాలా మంచి అంటే కలెక్షన్. ఇది బాగా నీడ్ ఉంటుంది actually. One of the pattern మనం ఓపెన్ పిక్ అయితే చూద్దాము. ఓకే,
హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి మేడం, బెల్ హ్యాండ్స్ టైప్లో. దీంట్లో లైట్ చార్ట్ వస్తాయి, డార్క్ చార్ట్ వస్తాయి.
పఫ్ హ్యాండ్స్ లాగా
అసలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ చూసే పని లేదు మేడం. ప్యూర్ 100% కాటన్ అండి ఇది.
ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
ఇదిగోండి మేడం కలర్స్, అసలు ఒకదానికి మించి ఒకటి ఉంటుందండి కలర్స్.
సో డిజైన్స్ పరంగా తీసుకున్నా అండ్ క్వాలిటీ పరంగా తీసుకున్న, ఫ్యాబ్రిక్ పరంగా తీసుకున్న చాలా బాగున్నాయండి. చిన్నపిల్లలకు కంఫర్టబుల్గా ఉండేటట్టు ప్యూర్ కాటన్లో విత్ మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇవి ఏ సైజెస్ నుంచి అసలు మన దగ్గర ఏ ఏ సైజెస్ వరకు ఉన్నాయండి?
20 నుంచి 40 వరకు ఉంటాయి మేడం దీంట్లో.
20 నెంబర్ నుంచి 40 నెంబర్ వరకు.
40 నెంబర్ వరకు ఉంటాయి.
అంటే ఏజ్ ప్రకారంగా
ఏజ్ ప్రకారం అయితే 4 ఇయర్స్ నుంచి 13 ఇయర్స్ వరకు ఉంటాయి మేడం.
13 సంవత్సరాల వరకు, 4 సంవత్సరాల నుంచి.
అవును మేడం.
20 నుంచి 24 సైజ్ వరకు వచ్చేసరికి 280 రూపీస్ పడుతుంది మేడం.
280 రూపాయలు, 20 నుంచి 24 సైజు వరకు.
అవును మేడం. 26 to 30 వచ్చి 300 రూపీస్ పడుతుంది మేడం.
సో 26 నుంచి 30 వరకు వచ్చేసరికి 300 రూపాయలు.
అవును మేడం. 30 to 34 వచ్చేసరికి 360 పడుతుంది మేడం.
360, 30 to 36, 34 వరకే 30,
34 వరకే మేడం. 36, 38, 40 వచ్చేసరికి 420 రూపీస్ పడుతుంది మేడం.
420 రూపాయలు.
ఇదిగోండి మేడం, ఇది పెద్ద సైజ్ అండి.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి 32 సైజ్ మేడం.
ఇప్పుడు మనం 4 ఇయర్స్ పాపకు చూసాం కాబట్టి కంప్లీట్గా కొంచెం పెద్దవాళ్ళది కొద్ది మళ్ళీ మనకు చూపిస్తున్నారు.
ఇదిగోండి, 34 సైజ్, 32, 40లో తీసి అమ్మ.
34 సైజ్ అనమాట.
ఇదిగోండి మేడం సార్, 100%
సో ప్యూర్ cotton హ్యాపీగా ఈ 2 నెలలు పిల్లలు కంఫర్ట్. అంతేకాదండి, ఎప్పుడైనా ఇయర్ అంతా కూడా కాటన్ ఫ్రాక్స్ సమ్మర్ అనే కాదు, సమ్మర్లో ఎక్కువ నీడ్ ఉంటుంది కానీ మిగిలిన టైమింగ్స్లో కూడా కాటన్ ఫ్రాక్స్ పిల్లలు చాలా కంఫర్ట్ దొరుకు.
365 డేస్ దొరుకుతాయి మేడం మన దగ్గర ఇవి.
మీకు కావాలి అనుకుంటే కూడా 365 రోజులు మీకు పవన్ రెడీమేడ్స్లో కాటన్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది.
ఇప్పుడు మనం 420 రూపీస్ చెప్పింది ఈ సైజ్ మేడం, ఇది 40 సైజ్ అండి.
ఈ సైజు ఈజీగా, అవును. 12 to 13 years పాపలకి ఫ్రాక్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. నైస్.
ఇవి కొత్తగా వస్తున్న night dresses madam, cot sets అంటారండి ఇది.
కిడ్స్లో కూడా కార్డ్ సెట్సా?
అవును మేడం, టీ షర్ట్ ఏదో వస్తే నిక్కర్ కూడా అదే వస్తుంది మేడం.
ఓకే ఓకే. అవునవును, సెల్ఫ్ వస్తుంది కార్డ్ సెట్స్కి.
చాలా బాగుంటుంది మేడం క్వాలిటీ కూడా ఇది.
కిడ్స్లో ఇప్పుడు దాకా మనం ఏంటంటే కొంచెం పెద్ద సైజెస్లో మన ఛానల్లో కార్డ్ సెట్స్ రిలీజ్ చేసాం కానీ అండ్ ఇలా కిడ్స్ సైజెస్లో కార్డ్ సెట్స్ అయితే రిలీజ్ చేయలేదు. అదొక అంటే ఏంటంటే సెల్ఫ్ ఉంటే అదొక ఇంట్రెస్ట్. ప్రెజెంట్ అయితే బాగా నడుస్తుంది ఇదైతే మాత్రం. కానీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మెత్తగా ఉంది, అంటే పిల్లలకి తగినట్టుగా చాలా బాగుందండి. అండ్ ఇవి ఏ సైజు నుంచి మొదలవుతాయి మనకి?
ఇది నిక్కర్లో వచ్చేసరికి 2 నుంచి 6 ఇయర్స్ వరకు సరిపోద్ది మేడం. ఇది ప్రైస్ కూడా కేవలం ఓన్లీ 150 రూపీసే మేడం.
150 రూపాయలేనా?
150 రూపాయలు ఓన్లీ.
అది 150 రూపాయలు అనేది ఏ ప్రైస్ అండి ఇప్పుడు?
రీటైల్ ప్రైస్ మేడం అది.
అబ్బో, అయితే ఇంకా హ్యాపీ, సూపర్ అసలు.
హోల్సేల్ కాబట్టి ఇంకా తగ్గించిస్తాం మేడం.
ఓకే.
150 రూపీస్. దీంట్లో కలర్స్ ఇలా ఉంటాయి మేడం.
ఎన్ని వస్తాయండి మనకి సెట్కి?
కలర్స్ 10 అలా వస్తాయి మేడం. బట్ కానీ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం కొన్నే చూపిస్తున్నాం మేడం.
సో 10 పీసెస్ తీసుకునే వాళ్ళకి మీకు సెట్ ఇస్తారు కాబట్టి ఆ బండిల్ వైజ్ ప్రైస్ వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది.
అండ్ సింగిల్ వచ్చేసరికి జస్ట్ 150 రూపీస్. నేను ఇక్కడ
ఏ సైజ్ అయినా మేడం, చిన్నది తీసుకోండి, పెద్దది తీసుకోండి, మనకి ఐటమ్ ఆఫర్లో వచ్చింది, మనం ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాం.
ఆహా, ఇది కూడా ఉందా ఫెసిలిటీ మరి?
2 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు ఏ సైజ్ తీసుకున్నా కేవలం ఓన్లీ 150 రూపీస్ నిక్కర్లు అయితే మేడం. దీంట్లో 3/4 ఉంది, ఫుల్ ప్యాంట్ ఉంది, ఫ్రాక్ ఉంది మేడం. ఇప్పుడు అన్ని వీడియోలో చూపిస్తాం మేడం.
ఓకే, ఇలా మనకి వచ్చేసరికి నిక్కర్ స్టైల్లో వచ్చేసరికి మనకి జస్ట్ 150.
అవును మేడం,
2 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు కూడా సేమ్ ప్రైస్.
సేమ్ కాస్ట్.
మామూలు ప్రైస్ కాదండి, ఇది బంపర్ ప్రైస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవి గర్ల్స్ కదండి, బాయ్స్కి?
బాయ్స్కి మేడం ఇవి, గర్ల్స్కి సపరేట్ ఫ్రాక్. ఇది గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి యూజ్ చేసుకోవచ్చు మేడం, ఇద్దరికి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, అవును, కొంచెం యూనిక్గా ఉన్నాయి కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును మేడం.
ఓకే అండి.
మనం చూపించింది నిక్కర్ మేడం. ఇది 3/4 మేడం. ఇది టీ షర్ట్ సేమ్ వస్తుంది, 3/4 వస్తుంది మేడం.
3/4 వచ్చింది. అవునవునవును.
దీంట్లో కూడా సేమ్ మేడం, 2 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు ఉంటాయి మేడం. ఇది కేవలం 180 రూపీస్ మేడం.
సో మనకి 3/4 వచ్చేసరికి 180 రూపాయలు అయితే పడుతుంది. ఏజ్ వచ్చేసరికి 2 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు. సెట్కి అయితే 10 ఉంటాయండి. ఇక్కడ మీరు కొన్ని డిజైన్స్ చూడండి. ఇవి మనకి బాయ్స్ గర్ల్స్ అనలేదు, ఛాన్స్ ఐటమ్ అండ్ ఎవరైనా వేసుకోవచ్చు. ఎందుకంటే బొమ్మలు, ఫిగర్స్ అండ్ మనకి లెటర్స్ ఇలా మనకి వచ్చేసరికి ఏదైనా టాయ్స్ ఇవే కాబట్టి యూనిక్గా ఉంటాయి, ఎవరైనా యూజ్ చేసేయచ్చు. అది కూడా సెల్ఫే కాబట్టి బాయ్స్ గర్ల్స్ అని కలర్ చార్ట్ కూడా ఎంత ప్రత్యేకంగా ఏం లేదనమాట. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, 3/4 అయితే మీకు 180 rupees పడుతుంది.
80 rupees madam.
నిక్కర్ స్టైల్లో అయితే 150 రూపాయలు పడుతుంది.
150 rupees
2 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ వరకు సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది.
same cost.
అండి.
ఇది వచ్చేసి ప్యాంట్ మేడం. నిక్కర్ అయిపోయింది, 3/4 అయిపోయింది.
అవును,
ఇది వచ్చేసరికి 2 బటన్స్ వస్తాయి మేడం.
2 బటన్స్ కూడా వస్తాయి అన్నమాట.
ఓపెన్ అయిపోతుంది, ఇదిగోండి ఇలా ఓపెన్ అయిపోతుంది షర్ట్ టైప్లో. ఇంకా వేసుకోవడానికి ఇంకా ఫ్రీగా ఉంటుంది మేడం.
కొంచెం ఏంటంటే కొంచెం హెడ్ కొంచెం అలా అలా ఉన్న వాళ్ళకి కూడా అది 2 ఇచ్చారు మనకి, అడ్జస్టబుల్గా తీసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా 2 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు, ఇవి కూడా మనకి 7 సంవత్సరాల వరకు.
సరిపో ఏరియాలో వరకు మేడం.
ఇది వచ్చరికి మనకి ఫుల్ ప్యాంట్ అండి. వీటిలో మనం నిక్కర్లు చూసాం, 3/4 చూసాం. ఇప్పుడు మనం ఫుల్ ప్యాంట్ అండ్ మనకి కార్డ్ సెట్స్ అండ్ బాటమ్ A colour వస్తుందో టాప్ అదే కలర్ వస్తుంది. ఇవి మనకి బాయ్స్ గర్ల్స్ కానీ డౌట్ వద్దు, ఇద్దరికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనమాట. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. Stars, Mickey Mouse and teddy bear and మనకి వచ్చరికి క్యాట్, బటర్ఫ్లైస్ అన్నీ కూడా ఇక్కడ చూడండి. 1 2 3 numbers, happy faces, really nice అనమాట. స్టార్ ఫిష్ అలా కాబట్టి ఎవరైనా యూజ్ చేసేయచ్చు. ఇప్పుడు ఫుల్ ప్యాంట్స్ అయితే ఎంత పడతాయండి?
200 రూపీస్ మేడం. ఇది ఆఫర్ ప్రైస్ మేడం.
200 రూపాయలు అయితే పడతాయి.
మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది మేడం. ఇది కూడా ఓన్లీ 200 రూపీస్ ఎనీ సైజ్. ఇప్పుడు మనం చూపించేది అదే క్లాత్లో frock madam.
Cot set ఫ్రాక్లో మనకు వచ్చేసరికి కార్డ్ సెట్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్ చూపిస్తున్నామండి. ఫస్ట్ టైం అసలు ఈ కలెక్షన్ చూడటము. ఓకే,
ఇది 2 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ వరకు available madam.
2 to 6 years వరకు.
ఏ సైజ్ అయినా ఓన్లీ 150 రూపీస్ మేడం.
ఏ సైజ్ 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ అయినా 5 ఇయర్స్ అయినా 6 ఇయర్స్ వరకు మీకు ఏదైనా కూడా ప్రైస్ వచ్చేసరికి 150 రూపాయలు అయితే పడుతుందండి.
150 rupees.
ఇది ఓన్లీ రిటైల్ ప్రైస్. అండ్ ఎవరైనా సెట్ వైజ్ బండిల్ వైజ్ తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుందన్నమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా వెరీ నైస్. మంచి ఆఫర్లో ఈ రోజు అయితే 3 పీస్ సెట్స్లో కార్డ్ సెట్స్, 2 పీస్ సెట్స్లో మనం కార్డ్ సెట్స్ అనేది సైజెస్ వారీగా చూసాము. అలానే ఈ ఫ్రాక్స్ కూడా చాలా మంచి ఆఫర్ ప్రైస్ అయితే నడుస్తుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మనకి వచ్చేసరికి Pavan readymades and shop number 88, 89, 80, 87, 88.
87, 88 madam. 87, 88.
And మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి. సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేశారు. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. హ్యాపీగా అయితే త్వర త్వరగా అయితే వచ్చేసేయండి. ఆఫర్స్ అయితే మిస్ చేసుకోకండి.